Siddipet జిల్లా జగదేవపూర్ మండలం పీర్లపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కటికల ఓం ప్రకాష్ సోమవారం నాడు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పీర్లపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి కటికల ఓం ప్రకాష్ మాట్లాడుతూ నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి, ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని, గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే విద్యార్థుల మంచి భవిష్యత్తు కోసం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం బోధించే విధంగా చూస్తానని, గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి ప్రతి నెలా పుస్తకాలను సమకూరుస్తానని, గ్రామంలోని యువకులు, విద్యార్థులు చెడు వ్యసనాల బారిన పడకుండా వారి కోసం ఒక క్రీడా ప్రాంగణం, ఓపెన్ వ్యాయామశాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. గ్రామంలో నిరుద్యోగ మహిళలకు, అలాగే గ్రామం విడిచి వలస వెళ్లిన వారి కోసం చిన్న తరహా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి కల్పించడానికి కృషి చేస్తానని, అలాగే గ్రామంలో ముఖ్యంగా కోతుల బెడద ఉందని, దాన్ని నివారించడానికి పలు ప్రణాళికలు ఏర్పాటు చేసి కోతులు రాకుండా చూస్తామని అన్నారు. ప్రభుత్వం నుండి నిధులు తెచ్చి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి జిల్లాలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నానని అన్నారు. పీర్లపల్లి గ్రామ ప్రజలందరూ, ముఖ్యంగా యువత, మహిళలు పార్టీలకు అతీతంగా మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, పాపిరెడ్డి, మధుసూదన్ రెడ్డి, మల్లారెడ్డి, కృష్ణారెడ్డి, కనకయ్య, సత్యనారాయణ, కిష్టయ్య, సాయిలు, యాదగిరి, సత్తయ్య, బాలయ్య, దేవి కిష్టయ్య, సత్తయ్య, కరుణాకర్, మల్లేశం, శ్రీనివాస్, నూనె కృష్ణ, ఏ సత్యనారాయణ, కటికల సత్యనారాయణ, స్వామి, మల్లికార్జున్, కరుణాకర్, తుకారాం, నరేష్, నర్సింలు, వెంకట నర్సింలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నత విద్యావంతుడైతే గ్రామానికి ఉపయోగపడతాడు, ఉన్నత విద్యావంతుడైతే నిరక్షరాస్యత అనేది తొలగిస్తాడని చెప్పేసి నా గ్రామ పెద్దలందరూ నన్ను ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు. ఈరోజు పీర్లపల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా నేను ఇక్కడ ఉంగరం గుర్తుపై పోటీ చేస్తా ఉన్నాను. నేను గ్రామ పంచాయతీ ఎలక్షన్లో గెలిచిన వెంబడ సర్పంచ్గా నన్ను ఎన్నుకొని గెలిపించిన వెంబడే నేను నా గ్రామంలో ఉన్న సమస్యలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. వాటి పట్ల నేను ఏ విధంగా వాటిని తీర్చాలనుకుంటున్నానో మీకు చెప్పాలనుకుంటున్నాను. నా గ్రామ ప్రజలారా, నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత నేను ఒక విద్యావంతుడిగా నిరక్షరాస్యతకు పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం ఎలా చదువుతారో, నిరుపేద పిల్లలను ఇంగ్లీష్ మీడియం ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు. నేను చదివించే మార్గాన్ని తీసుకెళ్తా. అదేవిధంగా యువతకు ఈరోజు ఫోన్లు ఎక్కువ వాడడం వల్ల, చరవాణులు వాడడం వల్ల చదువు పట్ల అవగాహన లేకుండా పోయింది. మా గ్రామంలో నేను 5000 పుస్తకాలతో ఒక లైబ్రరీని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. నా గ్రామంలో యువత అందరినీ కూడా చదువు వైపుగా మార్గాలనుకుంటున్నాను. మద్యపానాలకు అలవాటై ప్రాణాలు కోల్పోతున్నటువంటి నా అమ్మలక్కలకు అవేర్నెస్ కల్పించి మహిళా సంఘాలపై అందరినీ కూడా ప్రతి నెలకు ఒకసారి అందరు ఆడపడుచులతో ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఆ ఇంటింటా ఏం జరుగుతుంది, ఇంటింట్లో మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, మీ భర్త ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, అలాంటి కార్యక్రమాలను నేను చేపట్టాలనుకుంటున్నాను. అదేవిధంగా మా గ్రామంలో 1600 మంది ఓటర్లు ఉన్న నా గ్రామంలో ఇప్పటికీ ఓట్లు నమోదు చేసుకోవడానికి ఒక 1000 మంది మాత్రమే అటెండ్ అవుతున్నారు. ఓటు హక్కు పట్ల వారి యొక్క విధి విధానాలను నేను ప్రతిసారి గ్రామ సభల్లో నేను తెలియజేయాలనుకుంటున్నాను.